ఇంట్లో వీటిని వెంటనే రిపేర్ చేయించండి. వాస్తు దోషాలు తొలగిపోతాయి. హిందూ సంప్రదాయంలో ఇళ్లను వాస్తు సూత్రాల ప్రకారం నిర్మిస్తారు. వాస్తు అనేది ఇంటికి మేలు చేస్తుందని, సంపదలు, ఆరోగ్యాన్ని పెంపొందిస్తుందని చాలా మంది నమ్మకం. అయితే ఇంటికి వాస్తు దోషం ఉంటే ఏదీ కలిసి రాదు. ప్రతిదానిపై ప్రతికూల ప్రభావం పడుతుందని వాస్తు శాస్త్రం చెబుతోంది. వాస్తు దోషం ఇంటికి, కుటుంబానికి ఏమాత్రం శుభప్రదం కాదు. ఇది అనేక సమస్యలకు దారితీస్తుంది. ఇంట్లో ఉండే వారికి ఆరోగ్య సమస్యలు రావచ్చు, ఆర్థికంగా నష్టం కలగవచ్చు, వివాదాలు చెలరేగవచ్చు. అందుకే ఇంటికి అవసరమైన రిపేర్లు చేసి వాస్తు దోషాలను దూరం చేసుకోవాలి. ఇంట్లో ఎలాంటి భాగాలను ఎలా మరమ్మతు చేస్తే వాస్తు దోషం తొలగిపోతుందో తెలుసుకోండి. బెడ్రూమ్ నిద్రపోవడానికి, విశ్రాంతి కోసం పడకగది వినియోగిస్తారు. ఇది చాలా ప్రశాంతంగా ఉండాలి. ఫర్నిచర్ విరిగిపోవడం లేదా మంచం సరిగా సెట్ కాకపోతే ప్రశాంతతను దూరం చేయవచ్చు. అందుకే బెడ్రూంలో విరిగిన వస్తువులను సరిచేయాలి. అవసరమైతే కొత్తవి ఏర్పాటు చేసుకోవాలి. నాణ్యమైన నిద్ర కోసం మంచాన్ని దక్షిణం లేదా తూర్పు దిశలో ఉంచుకోవాలి. ప్రశాంతత కోసం ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ పడకగదిలో లేకుండా చూసుకోవాలి. బాత్రూమ్ వాస్తు ప్రకారం ఇంట్లో బాత్రూమ్ చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. వాటర్ లీకేజీలను రిపేర్ చేయించాలి. వెంటిలేషన్ బాగా ఉండేట్లు ఏర్పాట్లు చేసుకోవాలి. ప్రశాంతమైన వాతావరణం కోసం మొక్కలు లేదా నేచురల్ ఆర్టికల్స్ ఏర్పాటు చేసుకోవాలి. పగిలిన అద్దాలు ఇంట్లో గందరగోళంగా ఉంటే పాజిటివ్ ఎనర్జీని అడ్డుకుంటుంది. అందుకే ఇంటిని రెగ్యులర్గా శుభ్రం చేయాలి. వాస్తు దోషాన్ని తొలగించడానికి ఇంట్లో విరిగిన అద్దాలను బయటపడేయాలి. లేకపోతే సానుకూల శక్తి ప్రవాహానికి అంతరాయం కలిగిస్తాయి. ఇది జీవితంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. వాల్ క్లాడింగ్ వాస్తు దోషాన్ని సరిచేయడానికి ఇంటిలో వాల్ క్లాడింగ్ ను ఏర్పాటు చేయాలి. ఇది పాజిటివ్ ఎనర్జీని పెంపొందిస్తుంది. నివాస స్థలాన్ని మరింత బ్యాలెన్స్డ్ గా చేస్తుంది. సంపదను ఆకర్షిస్తుంది. ప్రవేశ మార్గం, ప్రవేశ ద్వారం ఇంటికి ప్రధానమైనది. ఇది చిందరవందరగా, చీకటిగా ఉంటే పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశించదు. అందుకే విరిగిన తలుపులు, ఇతర డోర్ పార్ట్స్ సరిచేయాలి. మెయిన్ డోర్ నుంచి వెలుతురు ఇంట్లోకి రావాలి. రంగురంగుల డోర్ మ్యాట్స్ వంటివి ఏర్పాటు చేస్తే ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రసరిస్తుంది. కిటికీలు, వెంటిలేషన్ ఇంటికి కిటికీలు తాజా గాలి, వెలుతురు అందిస్తాయి. అవి సరిగా లేకపోతే ఇంట్లో ఎనర్జీ గందరగోళంగా ఉంటుంది. కిటికీలకు ఏమైనా సమస్య ఉంటే వెంటనే రిపేర్ చేయాలి. స్వచ్ఛమైన గాలి కోసం సులభంగా ఓపెన్ చేసేలా ఉండాలి. వాటిని శుభ్రంగా ఉంచుకోవాలి.
మంచి మూడ్ను అందించే కలర్స్లో కర్టెన్లు వినియోగించాలి. వంటగది వాస్తు ప్రకారం ఇంట్లో వంటగది ఆగ్నేయ దిశలో ఉండాలి. ఇది ఆరోగ్యం, శ్రేయస్సును పెంచుతుంది. వంటగదిని ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. చిందరవందరగా ఉండకూడదు. పనిచేయని కిచెన్ యాక్సెసరీస్, ఎలక్ట్రానిక్స్ వంటగదిలో దాస్తే ఇంటి వాస్తుపై ప్రభావం పడుతుంది. ఇంటి శ్రేయస్సు గందరగోళంగా మారుతుంది. వంటగదిలో లీక్స్ ఉంటే సరిచేయాలి. పాత ఉపకరణాలను మార్చాలి. ఎనర్జీ కోసం వంటగదిలో స్టవ్ ఆగ్నేయ దిశలో తూర్పు ముఖంగా ఉంచుకోవాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.